యువ క్రికెట్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న టిపిఎల్ 8లో టాప్ పాయింట్లతో ఎంపికైన షేక్ షఫీమూన్ను పలువురు అభినందించారు. క్రికెట్లో ఉన్నతంగా రాణించాలని క్రీడాకారునికి సూచించారు.
స్థానిక గంగానంపేటలోని లక్ష్మీ డీలక్స్ సెంటర్ వద్ద సోమవారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో యువ క్రికెట్ అకాడమీ కోచ్ మాలిక్, వినయ్ కుమార్, నాగిశెట్టి సాయి చరణ్ తదితరులు పాల్గొని టిపిఎల్ సీజన్ 8లో భాగంగా నిర్వహిస్తున్న క్రీడాకారుల ఎంపికలో 22 పాయింట్లతో టాప్ ప్లేయర్గా ఎంపికైన షేక్ షమీమూన్ను అభినందించారు. టిపిఎల్ 8లో మంచి ప్రతిభతో రాణించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో హుస్సేన్, మన్సూరు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. And first of all I appreciate Malik గారు. అండ్ తెనాలిలో ఫస్ట్ టైం నేను ఇలాంటి జెన్యున్ పర్సన్ని చూడటం జరిగింది. మనం 8 ఇయర్స్ బ్యాక్ నేను కలిసినాను.
Sir, 8 years.
Okay, 8 years నుంచి నేను ఇంతో ట్రావెల్ చేస్తున్నాను. ఓకే, then first time తెనాలిలో ఇలాంటి ప్రోగ్రామ్ ఎవరు కండక్ట్ చేయలేదు, ఒక మాలిక్ గారే. ఫస్ట్ నుంచి నేను ఆయనకి సపోర్ట్ చేస్తున్నాను అండ్ భవిష్యత్తులో కూడా సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు తెలిసి he is one of the genuine person. Genuine పర్సన్స్కే genuine talent గురించి తెలుస్తుంది. అండ్ ఇతని పేరు వచ్చేసరికి Sophia.
Sophia.
Okay, and first time నాకు తెలిసి తెనాలిలో స్టార్ట్ చేసాం మనం, Tenali premier league start చేసాం మనం.
Tenali Premier League sir.
అండ్ ఈ సంవత్సరం మనం ఆక్షన్ స్టార్ట్ చేసాం. ఆక్షన్లో the person he's a good batsman and as well as bowler, okay, and keeper, allrounder అనమాట.
Keep.
ఇతను ఆక్షన్లోకి వచ్చేసరికి అవుట్ ఆఫ్ 100కి 20 పాయింట్స్ మనకి స్కోర్ చేయడం జరిగింది మనకి. ఓకే, ఇతనికి నేను మా ఎడ్యుకేషన్ సందర్భంగా ఇతను ఏ కోర్స్ నేర్చుకున్నా మా సంస్థ తరపు నుంచి నేను ఫ్రీగా అయితే ఇచ్చేస్తాను. okay, ఏ కోర్స్ నేర్చుకున్నా, ఎందుకంటే టాలెంట్ని సపోర్ట్ చేయడం మాలిక్ ఎంత ఇష్టమో నాకు కూడా అంతే ఇష్టం.
Nice sir, nice sir, nice. Yes sir, thank you, thank you.
నువ్వు ఏ కోర్స్ నేర్చుకున్నా అది 1 lakh course అయినా సరే నీకు నేను ఏం చేస్తాను, నీకు నేను ఫ్రీగా నేర్పిస్తాను. ఓకే, అండ్ మీరు చూసేవాళ్ళు కూడా మాలిక్ గారిని కాస్త సపోర్ట్ చేయండి. తెనాలికి చాలా చాలా ఇంపార్టెంట్. భవిష్యత్తులో ఇలాంటి లీగ్స్ చాలా మనకి రావాలి. సో ఆ లీగ్స్ని మాలిక సపోర్ట్ చేస్తాను, నేను సపోర్ట్ చేస్తాను, మీరు కూడా సపోర్ట్ చేయండి. I wish you all the team of Malik sir and all the best. Keep going on.
Thank you sir, thank you.
Okay.
8th season నిన్న ఆక్షన్ ఘనంగా జరగడం జరిగింది. మరి అందులో భాగంగా మరి 3 టీమ్స్గా ఉంటే 3 టీమ్స్ ఒక టీంకు సంబంధించిన దాంట్లో హైయెస్ట్ 100 పాయింట్స్లో 22 పాయింట్స్ సుఫోన్ మరి దానికి సెలెక్ట్ అవటం, దానికి మళ్ళీ ప్లేయర్గా మనోడు రావటం, ఆల్రౌండర్గా ఉండటం, దానికి మళ్ళీ యువ క్రికెట్ అకాడమీలో జాయిన్ అవుతే మరి క్రికెట్ అకాడమీలో ద్వారా ఎలాంటి సహకారాలు అందుతాయో మరి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే మరి మా యువ క్రికెట్ అకాడమీలో గతంలో కూడా మనం చూసాం, ఫ్రీ ఎడ్యుకేషన్ సంబంధించింది విజ్ఞాన్ యూనివర్సిటీలో మా దగ్గర నుంచి మా యువ క్రికెట్ అకాడమీలో పార్టిసిపేట్ చేయడం వల్ల ఫ్రీ స్కాలర్షిప్ పొందారు.